దళితుల సామాజిక రాజకీయ హక్కుల కోసం కృషి చేసిన మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ అని పలు సంఘాల పార్టీల నాయకులు కొనియాడారు. ఆయన జీవితాన్ని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. దేశ మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతిని పురస్కరించుకుని శనివారం స్థానిక ఎన్జీ కళాశాల వద్ద గల జగ్జీవన్ రామ్ విగ్రహానికి బాబు జగ్జీవన్ రామ్ మెమోరియల్ సొసైటీ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బాబు జగ్జీవన్ రామ్ మెమోరియల్ సొసైటీ అధ్యక్షుడు కత్తుల షణ్ముఖ కుమార్ మాదిగ మాట్లాడుతూ దళితుల సామాజిక రాజకీయ హక్కుల కోసం కృషి చేసిన మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ అని, తన జీవితాంతం దళితుల అభివృద్ధి కోసం కృషి చేశారని తెలిపారు. ఆయన జీవితాన్ని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని సూచించారు. ఈ కార్యక్రమంలో బొర్రా సుధాకర్, దున్న యాదగిరి, ప్రభాకర్, మాచర్ల జగ్జీవన్, మైనం విక్రమ్, పాలడుగు నాగార్జున, బకరం శ్రీను, పెరిక కరణ్ రాజ్ తదితరులు పాల్గొన్నారు.
39వ వర్ధంతి సందర్భంగా నాగార్జున కాలేజీ కూడల్లో పెద్దలందరూ వచ్చి ఇక్కడ ఘనంగా నివాళులు అర్పించినాము. మరి పూలమాల అలంకరణ కూడా చేశాము. ఆయనకి ఎంతో రుణపడి, ఎస్సీల పుట్టినందుకు ఆయన ఎంతో రుణపడి ఉన్నాము. ఇప్పుడు బాబు అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని ఆయన మొత్తం 50 సంవత్సరాలు పార్లమెంట్లో ఉండి అన్నీ అమలుపరిచి ఎస్సీలకు న్యాయం చేసిండు. ఆయనకు ఈ మా సంఘం మెమోరియల్ సొసైటీ బాబు జగ్జీవన్ మెమోరియల్ సొసైటీ అధ్యక్షుడిగా మరి సెక్రటరీ జగ్జీవనరాము ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము.
బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి సందర్భంగా 39వ వర్ధంతి జరుపుకుంటున్న సందర్భంగా పెద్దలంతా వచ్చారు. పూలమాల అలంకరణ కార్యక్రమం జరిగింది. తదుపరి ఆ మహనీయుడు మరి ఎన్నో సంవత్సరాలుగా కేంద్ర మంత్రివర్గంలో ఉండి మరి రిజర్వేషన్ని అమలు చేసుకుంటూ ఎంతోమందికి ఉపాధి అవకాశం కల్పించి అంచెలంచెలుగా పైకి రావడానికి కారణకుడైన బాబు జగ్జీవన్ రామ్, అదేవిధంగా అంబేద్కర్ గారి రచనల వల్ల రాజ్యాంగం నిర్మిస్తే వీరు మరి ప్రభుత్వంలో కంటిన్యూగా మరి ఉప ప్రధాని వరకు ఎదిగిన ఘనత బాబు జగ్జీవన్ రామ్ది. జగ్జీవన్ రామ్ గారు మరి ఆయన ఆశయాల కొరకు మనం అందరం నిరంతరం మనం ఆయన అడుగుజాడలో ప్రయాణం చేయాలని నేను ఆశిస్తూ మనమందరం నిరంతరం మరి బాబు జగ్జీవన్ రామ్ గారికి రుణపడి ఎంతో ఉన్నామని నేను తెలియజేస్తున్నాను.
భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. జగ్జీవన్ రామ్ గారికి జోహార్లు. వారు ఒక ఎంపీగా 50 సంవత్సరాలు పార్లమెంట్లో ఎంపీగా పనిచేసి వివిధ హోదాల్లో మంత్రివర్గంలో ఎన్నో మంత్రులుగా పనిచేసి అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని కాపాడుతూ, రిజర్వేషన్స్ కాపాడుతూ వచ్చినటువంటి జగ్జీవన్ రామ్ గారికి ఈరోజు జోహార్లు అర్పిస్తున్నాం.
భారత ఉప ప్రధాని, కార్మిక శాఖ మంత్రిగా భారతదేశ కార్మికుల హక్కుల కొరకు, సంక్షేమం కొరకు పోరాడినటువంటి మహానాయకుడు జగ్జీవన్ రావు గారు.
భారతదేశం ఆకలి చావులతో ఉన్నటువంటి రోజులలో వ్యవసాయ విప్లవాన్ని, హరిత విప్లవాన్ని ప్రవేశపెట్టి భారతదేశ ప్రజల ఆకలి తీర్చినటువంటి మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. మరి వారి ఆశయాల సాధన కొరకు ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్దలందరూ నల్లగొండ జిల్లాలో ఈ యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
బాబు జగ్జీవన్ రామ్ 39వ వర్ధంతిని భారతదేశం అంతా జరుపుకుంటుంది. ఇది ఎంతో సంతోషకరమైన విషయం. ఇలానే ఎప్పుడు కొనసాగాలి. దళితుల, బడుగు బలహీన వర్గాలకు ఆయన చేసిన ఎంతో మేలులు ఉన్నాయి. అవి ఎప్పటికీ ధ్యానించుకోవాలి. చదువుకున్న ప్రతి ఒక్కరూ చదువులేని వారికి తెలియజేయాలి. ఈ వర్ధంతికి అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది భారతదేశం అంతా జరుపుకుంటుంది. మరి దీనిలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన thanks తెలియజేస్తున్నాను.
అలాగే అరుంధతీయ మేధావుల సంఘం ఆధ్వర్యంలో సైతం బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతిని పురస్కరించుకుని ఎన్జీ కళాశాల వద్ద జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి ఆయన దేశానికి చేసిన సేవలతో పాటు దళితుల హక్కుల కోసం చేసిన కృషిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో అరుంధతీయ మేధావుల సంఘం ప్రధాన కార్యదర్శి బాషపాక చంద్రశేఖర్, సభ్యులు ఊట్కూరు సైదులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం, అందరికీ జై భీములు. ఈరోజు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు ఎన్జీ కాలేజ్ ముందున్నటువంటి బాబు జగ్జీవన్ రామ్ యొక్క విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా జరిపించడం జరిగింది. జగ్జీవన్ రామ్ గారు భారత ఉప ప్రధానిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా, రైల్వే శాఖ మంత్రిగా పేదలలో ఉన్నటువంటి అందరినీ బాగు కోసం ఎన్నో సంస్కరణలు పెట్టినటువంటి మహా గొప్ప నాయకుడు. అదేవిధంగా దళిత వర్గాలకు, నిమ్నజాతి వర్గాలకు వారి యొక్క హక్కుల కోసం పోరాడినటువంటి మొట్టమొదటి స్వతంత్ర యోధుడు. కాబట్టి జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను తీసుకెళ్లడంలో మా అరుంధతి మేధావుల సంఘం ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అదేవిధంగా బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతిని పురస్కరించుకుని శనివారం పెరిక కరణ్ జయరాజు ఆధ్వర్యంలో జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సింగం శ్రీకాంత్ యాదవ్, బడ్డెపోయిన సైదులు, పొన్నం సత్తి, డిఐ రాజు, కుడితాల నాగయ్య తదితరులు పాల్గొన్నారు. అలాగే టీఎన్జీఓస్ ఆధ్వర్యంలో సైతం జగ్జీవన్ రామ్ వర్ధంతిని పురస్కరించుకుని జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు నాగిళ్ల మురళి, సెక్రటరీ శేఖర్ రెడ్డి, నరసింహాచారి, డిఐ రాజు, సైదులు, వంగూరి విజయకృష్ణ, ఆకునూరి లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా టీఎన్జీఓస్ యూనియన్ పక్షాన మన జగజీవన్ రావు వర్ధంతి ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఏంటంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన జగజీవన్ రావు గారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము. బడుగు బలహీన వర్గాలకు ఎప్పుడైతే సరైన న్యాయం జరుగుతుందో, రిజర్వేషన్స్ పరంగా ఎప్పుడైతే సమాన హక్కులతోటి రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ బడుగు బలహీన వర్గాలు అభ్యున్నతి అందరూ అభివృద్ధి చెందినప్పుడే వారికి నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాము. కాబట్టి మన పెద్దలని, ఈయన రాజకీయవేత్త, మంచి రాజకీయవేత్త, వీరిని ఆదర్శంగా చేసుకొని బడుగు బలైన వర్గాలు ఎదగవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మా టీఎన్జిఓస్ పక్షాన వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ మా ఎన్జిఓస్ తరపున అందరం కూడా కలిసి ఘనంగా వారికి నివాళులు అర్పిస్తున్నాము. వారి వల్ల బడుగు బలైన వర్గాలు ఎప్పుడైతే ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ ఎదిగినప్పుడే నిజమైన నివాళులు అర్పిస్తాయని మా టీఎన్జిఓస్ పక్షాన ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.